పాలమూరు ప్రజావీరుడు, బహుజన బాంధవుడు, మన మట్టి బిడ్డ పండుగ సాయన్న గారి ధర్మాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి వారి విగ్రహానికి ఏర్పాటు చేసినటువంటి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మొహరం సందర్భంగా ధర్మాపూరు గ్రామ కమిటీ వాళ్ళు, అట్లాగే ధర్మపూర్ గ్రామ యువకులందరూ కూడా కలిసి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం నిజంగా ఈరోజు శుభదినం. ఆయన పేరు మీద మొహరం సందర్భంగా గ్రామీణ క్రీడల్లో భాగమైనటువంటి క్రీడలను ఆడించి ఈరోజు యువకులను ప్రోత్సహించడంలో కూడా ముందున్న సందర్భంగా వారికి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పండుగ సాయన్న అంటే ఒక వీరుడు, ఒక ప్రజల కొరకు, పేద వర్గాల కొరకు పనిచేసినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. ఆయనను స్మరించుకోవడం నిజంగా ఈరోజు మన అదృష్టం. ఆయన చేసినటువంటి సేవలు కొనియాడడం నిజంగా మనకు కొంతమే. ఆయన ఆ రోజుల్లో అణగారిన ప్రజల వైపున ఏదైతే పోరాటం చేసి పీడిత ప్రజల పక్షాన నిలబడిండో ఆయన చరిత్రను అప్పుడున్నటువంటి పాలకులు, పెత్తందారులు ఎవరైతే ఉన్నారో ఆయన చరిత్రను మరుగున పడేసిన సందర్భంలో మా పెద్దలు అన్న బెక్కెం జనార్దన్ గారు తెలంగాణ ఉద్యమంలో మేమందరం కూడా కలిసి ఎట్లయినా కూడా మన మహబూబ్నగర్ జిల్లావాసి, మన ప్రజావీరుడు, ఆయన చరిత్రను బయటికి ఎందుకు తీసుకురాకూడదని ఒక ఆలోచనతోన అన్నగారు బుక్ రాయడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము కూడా ఒక సంస్థ, ఆయన పేరు పైన సంస్థ పెట్టి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం దాదాపు 2013-14 నుండి ఇప్పటి వరకు. అన్నగారిని ఆదర్శంగా తీసుకొని మాలాంటి వాళ్ళు చాలామంది యువకులు ఒక్క మహబూబ్నగర్ జిల్లాలోనే కాకుండా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువకులందరూ కూడా ముందరికొచ్చి ఆయన విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆయన విగ్రహాలు ఏర్పాటు చేయడం అంటే ఆయన యొక్క చరిత్రను భవిష్యత్ తరాలకు అందించడం. దాంట్లో భాగంగానే మేము ఈరోజు వరకు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 31 విగ్రహాలు ఏర్పాటు కావడం జరిగింది. ఈ నెల 17వ తేదీన రామచంద్రపురం గ్రామంలో కూడా విగ్రహం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఆయన యొక్క చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాలని చెప్పేసి మనం చేస్తున్న కార్యక్రమాలకు.